అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో యబ్బా, అబ్బని తీయని దెబ్బ ఎంత ఘాటుగా ఉందిరో యబ్బా. అక్రమ కేసులెట్టి జైల్లో ఎట్టడానికి, ఆధారాలతో సహా బొక్కలోకి నెట్టడానికి చాలా తేడా ఉంది. దొంగ దెబ్బ కంటే గురి చూసి కొట్టే దెబ్బ చాలా గట్టిగా తగిలిద్ది. ఇప్పుడు జగనన్న దొంగల ముఠా సభ్యులందరికీ అట్లాంటి దెబ్బలే తగులుతున్నాయి. లిక్కర్ స్కామ్లో రోజు రోజుకు ఉచ్చు బిగుసుకుంటుంది. ఆ రాజకేశిరెడ్డిని కటకటాల్లోకి నెట్టారు పోలీసులు. పేరుకే IT సలహాదారు, కానీ ఆయన గోరు చేసిన పనులన్నీ జగజ్జంత్రి పనులేనట. మొత్తం కూపీ లాగుతున్నారు పోలీసులు. ఇక ఏపీ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ఆంజనేయుల్ని కూడా అరెస్ట్ చేశారు. ఆ బొంబాయి హీరోయిన్ ఎట్టా కేసులో ఇరికించాలి, ఎట్టా ఏపీకి తీసుకురావాలి, ఎట్టా టార్చర్ ఎట్టాలి, ఇట్లాంటి వ్యవహారాలన్నీ ఆయన గోరి కన్సర్నల్లోనే నడిచాయని ఆధారాలతో సహా కనిపెట్టారట. ఇదే వ్యవహారంలో మిగతా ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్ల మీద కూడా కేసులు బుక్ అయ్యాయి. ఇట్టా పిల్ల మొక్కలన్నింటినీ మొదట బోన్లో నిలబెట్టి వాళ్ళ ద్వారా కూపి మొత్తం లాగేసి అసలు మర్రి చెట్టును కూల్చాలని చూస్తున్నారట. జగనన్నని అరెస్టు చేస్తే మళ్ళీ బయటికి రావడానికి చాలా రోజులే పట్టేలా ప్లానింగ్ చేస్తున్నారట. అన్నలా అక్రమ కేసులు బనాయించి అరెస్టు చేయించాలంటే పెద్ద విషయం కాదు, కానీ అట్టా అరెస్టు చేస్తే చట్టాన్ని మోసం చేయటమే. అందుకే పక్కా ఆధారాలతో సాక్ష్యాలతో బోన్లో నిలబెట్టాలని చూస్తున్నారట. పెద్ద విషయం ఏంటంటే మొన్నటిదాకా వైసీపీలో జగనన్న తర్వాత ఆయనే, జగనన్న తర్వాత నెంబర్ 2 ఆయనే అనుకున్న విత్తనాల రెడ్డి, అదే వీసారెడ్డి, ఇప్పుడు పార్టీకి రాజీనామా చేశాక ఏకు మేకై కూకున్నాడు. వైసీపీ వాళ్లకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. వీసారెడ్డి దెబ్బకు వైసీపీ మొత్తం ప్రమాదంలో పడిపోతుంది. ఇప్పుడు ఏపీలో ప్రస్తుతం జరుగుతున్న అరెస్టులు కేసుల విషయం చూస్తుంటే అంతా వీసారెడ్డి లీకులమయమే అంటున్నారు చాలా మంది. పైగా అందరినీ బట్టలిప్పి నగ్నంగా నిలబెడతానని ట్విట్టర్లో పోస్టింగ్ పెట్టాడు సాయిరెడ్డి. అంటే ఏటన్నట్టు అందరినీ బుకింగ్ చేసే పనిలోనే ఉన్నాడు అంటున్నారు. అదే జరిగితే అందరికంటే ఎక్కువ నష్టం జరిగేది జగనన్నకే. అన్న జైలుకెళ్ళక తప్పదన్నట్టే. సాయిరెడ్డి పార్టీని ఒగ్గేసి వెళ్ళటానికి నిర్ణయం తీసుకున్నప్పుడు జగనన్న ఈ దేశాల్లో ఉన్నాడు. పోనీ వచ్చాకైనా పిలిచి మాట్లాడా అంటే అది లేదు. అన్న అహంకారం అట్టా ఉంటది మరి. నిజానికి వైసీపీలో అందరిలాంటోడు కాదు వీసారెడ్డి. జగనన్న పుట్టుపూర్వోత్తరాలు, అవినీతి కేసులు, ఆస్తుల వివరాలు ఇట్టా చెప్పుకుంటూ పోతే జగనన్నకి ఆత్మలాంటోడు. అట్లాంటి మడిసి ఒగ్గేసి వెళ్తాను అన్నాడంటే అతన్ని బుజ్జగించో బతిమాలుకునో ఎట్టాగోలో దగ్గరే ఉంచుకోవాలి. కానీ జగనన్న ఆ పని చేయలేదు. అందుకే ఇప్పుడు సాయిరెడ్డి రెచ్చిపోతున్నాడు అంటున్నారు. నిజానికి రాజకీయాలకు రామరాం చెప్పాక సాయిరెడ్డి జగనన్నని ఏటి అనలేదు. కానీ వైసీపీ మీడియానే ఆయన గురించి లేనిపోని ప్రచారం చేశాయి. ఆ దెబ్బకు వీసారెడ్డి తాతయ్యకు ఒళ్ళంతా మండిపోయింది. తన సత్తా ఏటో చూపించాలని గట్టిగా ఫిక్సింగ్ అయిపోయాడు. అందుకే ఇట్టా ఎదురు తిరిగాడు అంటున్నారు. జగనన్న బొక్కలన్నీ సాయిరెడ్డికి తెలుసు. అందుకే ఆయన గోరు చెప్పే ప్రతి విషయం విచారణ చేసే అధికారులకు ఆయుధమే. పైగా సాయిరెడ్డి చెప్పిన విషయాలు ఎట్లాంటి అయినా కోర్టులు గట్టిగా నమ్మే అవకాశం ఉందట. ఎందుకంటే మరి జగనన్న చేసిన ప్రతి పనిలో నెంబర్ 2 వీసారెడ్డే కాబట్టి. ఏటైనా జగనన్న మరోసారి జైలుకెళ్ళటం, సీపకుడు తినటం ఖాయం అని గట్టిగానే తెలుస్తుంది.